శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో DNR BULLS కూతుర్ల దక్షిత్ రెడ్డి, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత ప్రస్తుతం పోటీలో కొనసాగుతున్నాయి. ఓకే, మొదటి రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్ల సమయంలో పూర్తి చేసుకోవడం జరిగినది. మొదటి స్థానంలో కొనసాగుతున్న గన్నేపల్లి ఎడ్ల జత కన్నా పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. కూతుర్ల దక్షిత్ రెడ్డి, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకొని రెండవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. దీని తదుపరి డ్రాలో చివరి జత జీసస్ ఆశీస్సులతో కత్తి రాజు గారు, వంగపాడు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారు మీ యొక్క జతను కూడా ప్రదర్శనకు సిద్ధం చేసుకోవాలి. మొదటి రౌండ్ పూర్తి చేసుకొని రెండవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో DNR BULLS కూతుర్ల దక్షిత్ రెడ్డి, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. రెండో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఐదు సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి గన్నేపల్లి ఎడ్ల జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రెండు రౌండ్లు పూర్తి చేసుకొని మూడో రౌండ్ లో కొనసాగుతున్నాయి. శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో DNR BULLS కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. రెండు రౌండ్లు పూర్తి చేసుకుని మూడో రౌండ్ లో కొనసాగుతున్నాయి.
పోగే పోగే.
రాను చివరి జత, తదుపరి జత జీసస్ ఆశీస్సులతో కత్తి రాజు గారు, వంగపాడు, మీ యొక్క జతను ప్రదర్శనకు సిద్ధం చేసుకోవాల్సిందిగా కోరడమైనది. ఓకే, మూడవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి స్థానములో కొనసాగుతున్నటువంటి గన్నేపల్లి ఎడ్ల జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మూడు రౌండ్లు పూర్తి చేసుకుని నాలుగో రౌండ్లో కొనసాగుతున్నాయి. మూడు రౌండ్లు పూర్తి చేసుకుని నాలుగో రౌండ్లో కొనసాగుతున్నాయి. శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో DNR BULLS కూతుర్ల సతీష్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కిరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. మూడు రౌండ్లు పూర్తి చేసుకుని నాలుగో రౌండ్లో కొనసాగుతున్నాయి. ఓకే, నాలుగవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై సెకండ్ల సమయములో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతకు ఈ జతకు సమయం సమానం. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతకు ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. రాను చివరి జత జీసస్ ఆశీస్సులతో కత్తి రాజు గారు వంగపాడు మీ యొక్క జతను తీసుకుని ప్రదర్శనకు సిద్ధంగా ఉండవలసిందిగా కోరుచున్నాము. నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో DNR BULLS కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కంరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. ఓకే, ఐదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న గన్నేపల్లి ఎడ్ల జతకు సమయం సమానం.
రెండో స్థానంలో కొనసాగుతున్న పెద్దారవీడు మండలం ఎడ్ల జత కన్నా నలభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఐదు రౌండ్లు పూర్తి చేసుకుని ఆరవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. ఐదు రౌండ్లు పూర్తి చేసుకుని ఆరవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో DNR BULLS కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కంరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత ప్రస్తుతం పోటీలో కొనసాగుతున్నాయి. ఓకే, ఆరవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి గంగాపల్లి ఎడ్ల కన్నా పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆరు రౌండ్లు పూర్తి చేసుకుని ఏడవ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఆరు రౌండ్లు పూర్తి చేసుకుని ఏడవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కంరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. ఆరు రౌండ్లు పూర్తి చేసుకుని ఏడవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. ఏడవ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
బయటి బా, బయటి బా.
ఓకే, ఏడవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఐదు సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న గంగాపల్లి ఎడ్ల జత కన్నా పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఏడు రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలి అంటే పదకొండు రౌండ్లు పూర్తి చేసుకోవాలా? తిరిగి నూట తొంభై అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని క్రాస్ కావాలి. ప్రస్తుతం ఎనిమిదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. ఏడు రౌండ్లు పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో DNR BULLS కూతుర్ల సతీష్ రెడ్డి, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. ఎనిమిదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
బాయ్ పక్క. ఓకే, ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న గన్నేపల్లి ఎడ్ల కన్నా పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్లో కొనసాగుతున్నాయి. శ్రీ అల్లరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో DNR BULLS కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కడి మీకు సమయము చివరి ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నది. ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్లో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలి అంటే పదకొండు రౌండ్లు పూర్తి చేసుకోవాలా, తిరిగి నూట తొంభై అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని క్రాస్ కావాలి. ప్రస్తుతము తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న గన్నేపల్లి ఎడ్ల జత కన్నా ఇరవై సెకండ్లు ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని పదో రౌండ్లో కొనసాగుతున్నాయి. మీకు సమయము చివరి నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నది. ప్రస్తుతం పదో రౌండ్లో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్ పూర్తి చేసుకుని మరలా తిరిగి రౌండ్ పూర్తి చేసుకుని మరలా తిరిగి నూట తొంభై అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని క్రాస్ ప్రస్తుతము మొదటి స్థానంలో కొనసాగుతారు.
పా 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 క్యాకే క్యాకే సైడ్ పెట్టి
తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని పదో రౌండ్లో కొనసాగుతున్నారు. పదో రౌండ్ పూర్తి చేసుకోవాలి, తిరిగి పదకొండో రౌండ్ పూర్తి చేసుకోవాలి, మరల తిరిగి నూట తొంభై అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని క్రాస్ అయినట్లయితే మొదటి స్థానంలో ప్రస్తుతము నలభై వేల రూపాయలు నలభై వేల రూపాయల స్థానంలో కొనసాగుతారు.
అన్నా కోపచారు తెంగుతుంది.
తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని పదవ రౌండ్లో కొనసాగుతున్నాయి.
DNR BULLS అన్న. అంటే లైవ్ ఇక్కడ సిగ్నల్ లేదన్నా, ఇంటికి వెళ్ళి అప్లోడ్ చేస్తున్నా. ఆల్రెడీ నిన్నటి అప్లోడ్ అయిపోయినాయి నిన్న.
మీకు సమయము చివరి మూడు నిమిషాలు ఉన్నది. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై ఐదు సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న గన్నేపల్లి ఎడ్లగడ్డకు ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పది రౌండ్లు పూర్తి చేసుకుని పదకొండవ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి నూట తొంభై అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని క్రాస్ అయినట్లయితే ప్రస్తుతం మొదటి స్థానంలో కొనసాగుతారు. పది రౌండ్లు పూర్తి చేసుకుని పదకొండవ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి నూట తొంభై అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని క్రాస్ కావాలి. శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో DNR BULLS కూతుర్ల నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పోతారు తగ్గుతుంది.
మీకు సమయము చివరి రెండు నిమిషాలు ఉన్నది. ఈ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి నూట తొంభై అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని క్రాస్ కావాలి. పదకొండవ రౌండ్ నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఇరవై సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
పక్కన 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 పక్కన
ఈ రౌండ్ లో అన్న పక్కన నూట తొంభై అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని క్రాస్ అయినట్లయితే మొదటి స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఎత్త ఎత్త పట్టద్దు.
పదకొండు రౌండ్లు పూర్తి చేసుకుని పన్నెండవ రౌండ్లో కొనసాగుతున్నాయి.
పార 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 నాన్న.
పన్నెండవ రౌండ్లో కొనసాగుతున్నాయి. మీకు సమయం చివరి ఒక్క నిమిషం అన్నది, ఒక్క నిమిషం.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు, దాటేలా దాటేలా ఏ దాటేలా దాటేలా ఏ దాటేలా
మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. యాభై సెకండ్లు,
బారెక్కి తిప్పు
నలభై ఐదు సెకండ్లు, నలభై సెకండ్లు, ముప్పై ఐదు సెకండ్లు, ముప్పై సెకండ్లు, ఇరవై ఐదు సెకండ్లు,
అన్నా. ఆ డ్రాప్
ఇరవై సెకండ్లు. పన్నెండు రౌండ్లు పూర్తయింది అన్నాను. పదహైదు సెకండ్లు సార్, వెనుకలో పది సెకండ్లు,
అదిరా.
ఐదు సెకండ్లు.
ఆహా తిరిగిండులే కానీ ఎందుకు ఊరికేమన్నా, ఎందుకేమన్నా?
ఏంది ఏమి ఏమో చెప్పలేము, ఎవరికి తెలుసు? ఆపమంటే ఎందుకు?
యాభై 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 డెబ్బై ఆరు పాయింట్ ఆరు అన్న చూసుకో, డెబ్బై ఆరు పాయింట్ ఆరు.
డెబ్బై ఆరు పాయింట్
పన్నెండు పట్టెలు పూర్తి.
నాలుగు వేల ఎనిమిది వందల
నాలుగు వేల వాళ్ళకి చెప్తున్నా, నాలుగు వేల ఎనిమిది వందలు అడుగు.
మేమేలే.
సరేలేబి, నాలుగు వేల ఎనిమిది వందలు పైన డెబ్బై ఆరు అడుగులు, నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు అడుగుల ఆరు అంగుళాలు. ప్రస్తుతం మీరు మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
ఒక నిమిషం చెప్పు.
చెప్పు.
డ్రాలో పదమూడవ జత శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో DNR BULLS కూతుర్ల దక్షిత్ రెడ్డి, నిశాంత్ రెడ్డి గారు, అక్కల్రెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత వారికి కేటాయించిన నిర్ణీత పదహైదు నిమిషాల కాల వ్యవధిలో పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. అదనముగా డెబ్బై ఆరు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని క్రాస్ లాగి నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతము మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.